హాయ్ హలో, ఈ వీడియో వచ్చేసి అయితే ఈ రోజుది కాదు, before one week before video అనుకుంటా. ఎడిట్ చేయడం అయితే కుదరలే, అందుకని చెప్పి ఇప్పుడైతే ఎడిట్ చేస్తున్నా. ఇంకా మేమైతే బయటికి వెళ్దామని చెప్పి రెడీ అయ్యాము. బయటికంటే ఓ షికార్లకో సినిమాకో అని కాదు, ఓన్లీ సరుకులు తేవడానికి. మ్యాక్సిమం బయటికి వెళ్ళేది అంటే కూరగాయలు తేవడానికి, లేకపోతే ఇంట్లో సరుకులు తేవడానికి, లేకపోతే ఫ్రూట్స్ తీసుకురావడానికి. అంత మించి ఎక్కువైతే బయటకైతే వెళ్ళము. ఇంకా ఈ వెదర్కి అయితే అనుకోకుండా ఎప్పుడు వర్షాలు వస్తాయో కూడా తెలియట్లే. ఇలాంటి టైంలో ఇంకా పిల్లల్ని తీసుకొని బయటికి వెళ్ళడం అంటే చాలా కష్టం. సో అందుకని చెప్పి అలాంటి ప్లానింగ్స్ ఏ పెట్టుకోను అనమాట. ఇంకా ఎస్పెషల్లీ పిల్లల్ని బయటికి తీసుకెళ్ళామంటే తినిపించేది ఉంటుంది. ఇంకా తినడం మిస్ అయిందనుకో చాలా ఇబ్బంది, ఏడుస్తూ ఉంటారు, చిరాకు తెప్పిస్తుంటారు. అందుకని మ్యాక్సిమం అయితే నేనైతే బయటికి అంత త్వరగా వెళ్ళను. ఇంకా రేర్ కండిషన్స్ అనమాట బయటికి వెళ్ళడం. సో ఇంకా దగ్గర దగ్గరలో విత్ ఇన్ వన్ అవర్లోపు వచ్చేవి సరుకులు వాటి వరకు అయితే ఓకే వెళ్తాను, కానీ ఇంకా మిగతా వాటికైతే వెళ్ళను. రెడీ అయిపోతే రెడీ అయిపోయి ఇంకా బయటికి వెళ్ళడానికి అయితే రెడీగా ఉన్నాము. వెళ్ళేటప్పుడు చాలా అనుకుంటాం, అంటే ఇవి కొనాలి అవి కొనాలి అనుకుంటాం. అఫ్కోర్స్ ఏదైనా సూపర్ మార్కెట్కి వెళ్ళినా లేదంటే డీమార్ట్కి వెళ్ళినా ఏంటంటే అక్కడ మనం అనుకున్న వాటికన్నా ఇంకా చాలా ఎక్కువ ఐటమ్స్ కనిపిస్తాయి కదా. సో ఆ టైంలో ఏంటంటే అనుకున్నవి కొంటామో కొనమో తెలియదు, కానీ అనుకోకుండా చాలా కొనాల్సి వచ్చింది అనమాట. సో నేనైతే చా ఎవ్రీ టైం అదే ఫేస్ చేస్తాను. మ్యాక్సిమం అయితే ఫిఫ్టీ పర్సెంట్ అయితే అలా ఉంటాయి, మ్యాక్సిమం అయితే అవాయిడ్ చేయడానికి అయితే ట్రై చేస్తుంటా. ఇంకా సో ఇంకా ఇది వచ్చేసి దాని ముందు రోజు వీడియో అనమాట. ఇంకా మా బుడ్డి బాబు అయితే ఏంటో ఈ రోజు అయితే నాతో పాటే లేచాడు. నేనే లేట్గా లేచాను. యాక్చువల్లీ సిక్స్ ఓ క్లాక్ అలాగ లేస్తాను అనమాట అలారం పెట్టేసుకొని. ఇంకా ఎందుకో ఈరోజు అసలు అలారం మోగినా సరే లేకాలి అనిపించలేదు, ఆఫ్ చేసి పడుకున్నా. ఎందుకంటే నేను లేచిన వెంటనే మా బాబు లేచి ఏడ్చాడు. సో కొంచెం సేపు అయితే పడుకోబెట్టి వద్దాము అనుకున్నా, కానీ అస్సలు పడుకోవట్లేదు అనమాట. ఇంకా ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ అలా వెయిట్ చేసి ఇంకా పడుకోవడం అని చెప్పి వచ్చి ఫస్ట్ అయితే పాలైతే వెయిట్ చేసి చల్లార్చి ఇచ్చేసా. ఇంకా ఈరోజు స్పెషల్స్ వచ్చేసి పన్నీర్ కర్రీ. ఎంత బాగా కుదిరిందంటే చాలా బాగా కుదిరింది. ఇంకా నేనైతే బిఫోర్ అయితే పన్నీర్ అంత ఇష్టంగా తినేదాన్ని అయితే కాదు, కానీ ఒకసారి ఈ మధ్య ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ నుంచి అయితే చా బాగా ఇష్టంగా తింటూ ఉన్నాను అనమాట. సో అందుకని చెప్పి ఇంకా పన్నీర్ కర్రీ అలాగే బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పి టిఫిన్ పిండి అయితే ఫ్రిడ్జ్లోంచి తీసి బయట పెట్టేశాను. ఇంకా మా చిన్న పాప పాలు తాగే గ్యాప్లో వంట అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా తోమాల్సిన అంట్లయితే చాలా ఉన్నాయి, అలా ఉండిపోయినాయి అనమాట. అంట్లయితే తోమడానికైతే వెళ్ళాలి. ఈ లోపు ఇంకా మా బుడ్డి బాబు అయితే పాలు తాగేసి ఆట ఆడుకుంటూ ఉన్నాడు. ఒక్కొక్కసారి అయితే పాలు తాగినా సరే ఏడుస్తూ ఉంటాడనమాట, ఆడుకోడు. బట్ ఈరోజు మాత్రం బాగానే ఆడుకుంటున్నాడు. ఇంకా ఏడ్చాడు అంటే ఆ రోజు మాత్రం కర్రీ కొంచెం లేట్ అయిద్ది అనమాట. అందుకని చెప్పి మా పెద్దోడి వరకు బాక్స్లోకి ఏదో కర్రీ చేసి బాక్స్ కట్టేసిన తర్వాత వంట చేస్తాను జనరల్గా. బట్ ఆడుకునే టైంలో మాత్రం ఇంకా కర్రీ అయితే చేసేసుకుంటా ప్యారలల్గా. ఇంకా ఈ రోజు అయితే ఈవినింగ్ అనుకోకుండా ఫోర్ ఓ క్లాక్కో లే నైట్ నైట్ టైం అనుకుంటా, ఆ నైట్ టైం బాగా వర్షం పడుతుంది సడన్గా అనమాట. ఈవినింగ్ మబ్బులు వచ్చేసి నైట్కి వర్షం వచ్చేస్తుంది. నాకైతే ఏదైనా తినాలి అనిపిస్తుంది, కాకపోతే ఏంటంటే ఏం చేసుకుందామా ఏం చేసుకుందామా అంటే చికెన్ కర్రీ అయితే చేసుకుందామని చెప్పి వేడివేడిగా అన్నం వండేసి ఇంకా చికెన్ కర్రీ అయితే చేసేసుకున్నా. కొంచెం ఆయిల్ ఎక్కువైన ఫీలింగ్ అయిందనమాట. అదేంటో తెలీదు, అప్పుడే ఆయిల్ ప్యాకెట్ ఓపెన్ చేస్తే ఆయిల్ ఎక్కువగా పోస్తాను, అదే కొంచెం లాస్ట్లో ఉందంటే కొంచెం తగ్గించి పోస్తాను అనమాట ఆయిల్. మ్యాక్సిమం చాలా టైమ్స్ అలాగే జరుగుతుంది. ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్. ముందు రోజేమో ఫ్రై సాటర్డేది, ఇది వచ్చి సండే వ్లాగ్ అనమాట. సండే రోజు మేము చికెన్ దమ్ బిర్యానీ చేసేసుకున్నాం. టేస్ట్ మాత్రం ఆసమ్ ఉండే, మరీ స్పైసీగా లేదు, ఎట్ the same time మరీ చప్పగా లేకుండే. గ్రేవీ అయితే చాలా ఉంది, కానీ స్పైసీనెస్ అనేది చాలా చాలా తక్కువ వచ్చిందనమాట. అంటే ఎక్కువ స్పైసీగా చేయకుండా, ఎందుకంటే పిల్లలు కొంచెం ఇష్టంగా తినాలి అని చెప్పేసి ఎక్కువ స్పైసీగా అయితే నేనైతే చేయలేదు, మీడియంగా చేసేసి ఉండే. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. నేను ఇన్ని రోజులు కొంచెం లిమిట్గా తిందాము అనుకున్నదంతా కూడా ఈ రోజుతో ఖతం అనమాట. మ్యాక్సిమం నాన్ వెజ్ ఉంటే మాత్రం ఇష్టంగానే తింటానమాట, ఫుల్గా తింటాను. అంటే హెవ్ పొట్ట టమ్మీ ఫుల్ అయింది అనేంతవరకు తింటాను అనమాట. ఎందుకంటే సగం తిని ఆపేయలేను, ఎందుకో ఆపేయాలనిపించదు అనమాట. ఇంకా మన ఇంట్లో అప్పటికప్పుడు మన చేతులతో వండుకున్న వేడి వేడి చికెన్ బిర్యానీ తినకుండా ఎలా ఉంటాము. ఏదో ఆర్డర్ ఇచ్చింది అయితే క్వాంటిటీ తక్కువ వస్తుంది కాబట్టి కొంచెం తిని ఆగిపోవచ్చు, సరిపోదు కాబట్టి. ఇంకా ఇంట్లో చేసుకుంది కడుపు నిండా తినొచ్చు కదా అన్నట్లు ఇంకా దమ్ బిర్యానీ చేసుకుంటే మ్యాక్సిమం నేను ఎప్పుడు దమ్ బిర్యానీ చేసినా సరే అదే గిన్నెలో చేస్తానన్నమాట దాదాపు. ఎందుకంటే నాకు అంత క్వాంటిటీ చేస్తేనే సరిపోయిద్ది. ఎందుకంటే నాన్ వెజ్ ఇష్టంగా తింటాం అందరం ఇంట్లో. ఎట్ the same time ఇట్లా బిర్యానీ చేసినా మాత్రం ఇంకా కొంచెం తినేదానికన్నా, డైలీ తినేదానికన్నా ఇంకా కొంచెం ఇష్టంగా తింటూ ఉంటాను అనమాట. అందుకని మ్యాక్సిమం ఎక్కువే చేస్తాను బిర్యానీ చేసినప్పుడు, ఎస్పెషల్లీ ఇన్ the chicken biryani అలా ఎగ్ బిర్యానీ అలాంటివి అయినా మాత్రం ఎక్కువ క్వాంటిటీలో చేసేస్తాను అనమాట. సో that evening కూడా వచ్చేస్తుంది, ఒకవేళ ఈవినింగ్ టైంలో తినాలన్నా తినేయచ్చు కాబట్టి. ఇంకా ఇలా వేడి వేడి చికెన్ బిర్యానీలో అసలు ఏది పెట్టుకోలే, ఈవెన్ లెమన్ కానీ ఆనియన్ కానీ వితౌట్ అవి పెట్టుకోకుండానే చాలా టేస్టీగా ఉండే అనమాట. ఇంకా రైతా కూడా ఏం చేయలేదన్నమాట. సో ఇంకా రైతా ప్లేస్లో పెరుగు ఉంది, ఇంకా పెరుగు అయితే యాడ్ చేసుకుందామని. బట్ నేనైతే పెరుగు అయితే వేసుకోవాలనుకోలేదు, ఎందుకంటే లాస్ట్లో పెరుగు వేసేసుకుంటే మళ్ళీ చికెన్ బిర్యానీ టేస్ట్ ఎక్కడ పోయిద్దా అని చెప్పేసి. ఎన్నిసార్లు చికెన్ బిర్యానీ చేసినా కొన్ని టైమ్స్ మాత్రం ఆహా ఎంత బాగుందా అనిపించింది, అలా బాగుంది అనిపించింది. అయితే ఈ టైం అయితే చాలా బాగా కుదిరింది అనమాట. అన్నీ పర్ఫెక్ట్గా కుదిరాయి. అంటే మోడరేట్గా, మరీ స్పైసీగా లేకుండా పిల్లలు ఈజీగా తినేయచ్చు అనమాట. లాస్ట్ టైం కూడా చేసుండే, బట్ ఏంటంటే కొంచెం నేను ఎక్కువ స్పైసీగా తింటాను, సో that కొంచెం స్పైసీగా తిందామన్నట్లు స్పైసీనెస్ ఎక్కువ యాడ్ చేసి చేశాను అనమాట. కాకపోతే మా బాబుకి అది కారం అయిపోయింది బాగా. సో ఎప్పుడు బిర్యానీ చేసినా ఏంటి అంటే ఫస్ట్ నేను పైన ఉన్న వైట్ రైస్ ఉంటుంది కదా, అది కొంచెం సపరేట్గా తీసి పక్కన పెట్టేస్తాను పిల్లల వరకు. ఒకవేళ కొంచెం కారంగా ఉన్న వాళ్ళు తిన్ తినలేరు అనుకుంటే ఆ వైట్ రైస్ పెట్టేసి పీసెస్ వేసి ఇంకా పెరిగేస్తానమాట. అందుకని చెప్పి ఫస్టే కొంచెం వైట్ రైస్ తీస్తాను. ఈరోజు మాత్రం అలా తీయాల్సిన అవసరమే లేకుండే, ఎందుకంటే పర్ఫెక్ట్గా సెట్ అయిందనమాట, అస్సలు కారం లేకుండా. ఇంకా నాకైతే కొంచెం గ్రే స్పైసీగా తింటా కాబట్టి కొంచెం చప్పగా అనిపించింది, బట్ కలుపుకోవడానికి గ్రేవీ అయితే చాలా బాగా కుదిరుండే. సో ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఫుల్గా తినేసిన. ఇంకా అంత తిన్నాక బాగా నిద్ర వస్తుంది, పడుకుంటే బాగుండు అనిపించింది. బట్ పడుకుందాము అని అంటే మా చిన్ని బాబు అస్సలు పడుకోవట్లేదు అనమాట, ఆట పెట్టేశాడు. ఇంకా పడుకోవడం కుదరదు. ఇంక ఇవన్నీ తీసి సెల్ఫ్లో ఉన్న అన్నీ తీసి కూడా ఇంట్లో నిండా పడేసిన అనమాట. సరే ఇంకా ఆడుకొని ఆడుకొనిద్దాము, కొంచెం ఆడుకున్న తర్వాత అప్పుడు పడుకోబెట్టచ్చు అన్నట్లయితే నేను కూర్చొని చూస్తూ ఉన్నాను అనమాట. ఏదేమైనా మనం డైలీ రెగ్యులర్గా తినేదానికన్నా నాన్ వెజ్ ఉంటే కొంచెం ఎక్కువగా తింటూ ఉంటాం. ఎట్ the same time ఇంకా చికెన్ బిర్యానీ మనకి ఇష్టమైన డిషెస్ ఏమైనా ఉంటే పొట్ట ఫుల్ అయ్యేదాకా తింటాను. నేను మాత్రం అలాగే తింటాను అనమాట. నార్మల్గా అయితే తినేస్తా, ఇష్టం లేని కర్రీస్ అయితే తిని తిననట్టు తింటాను. బట్ నచ్చిన కర్రీస్ ఉంటే మాత్రం అది నాన్ వెజ్నే కాదు, పప్పు అయినా సరే, దోసకాయ టమాటా అయినా సరే, నాకు కొన్ని కొన్ని ఇష్టమైన టమాటా పచ్చడి అయినా కొంచెం మంచిగా తింటాను. ఎట్ the same time ఇంకా నాన్ వెజ్ ఉంది అంటే ఫుల్గా తినేస్తాను అనమాట. ఈరోజు మాత్రం చాలా చాలా ఫుల్గా తినేసిన, నాకైతే భలేగా నచ్చుండే అనమాట టేస్ట్ మాత్రం. ఇంకా తిన్న తర్వాత కాసేపు రెస్ట్ తీసుకుందాము అని అనుకుంటే పడుకునివ్వట్లేదు. నేను పడుకుంటే వచ్చి మీద పడుకొని ఆట ఆడుతూ ఉన్నాడు. అందుకని చెప్పి ఇంకా పడుకోనియట్లేగా అని చెప్పి నేనైతే లేచి కూర్చొని ఏదో ల్యాప్టాప్లో మూవీ ఏదో చూసుకుంటూ కూర్చున్నా. ఎట్ the same time ఆడుకుంటూ ఉన్నాడు అనమాట ప్యారలల్గా. ఎంత మనం ఏది పని చేసుకున్నా సరే చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఆబ్వియస్గా అటు పని చేసుకున్నా ఇటువైపు చూస్తూ ఉండాలి. కొద్దిసేపు కామ్గా ఉన్నాడా అంతే సంగతి, టెన్షన్ అయిపోయింది అనమాట. ఏం చేస్తున్నాడో, ఏమైనా నోట్లో పెట్టేసుకుంటున్నా, కింద పడ్డాడా, ఏమైనా దెబ్బ తగిలించుకున్నాడా అని ఇదే టెన్షన్ అయిపోయింది. అందుకని చెప్పి మ్యాక్సిమం అబ్జర్వ్ చేసుకుంటూనే చేసుకుంటాను అనమాట పని అయితే. ఇంకా అంట్లయితే చాలా అయిపోయాయి. వంట విషయమే కానీ ఇలా కొంచెం స్పెషల్స్ చేసుకున్నప్పుడు కొంచెం పెద్ద పెద్ద గిన్నెలు ఉంటాయి కదా, పెద్ద గిన్నెల్లో వండినప్పుడు ఆ గి ఆ అంట్ల స్టాండ్లో అంట్లు కొన్నున్నా సరే ఆ గిన్నెల వల్ల ఏంటో ఎక్కువ అనిపించేస్తాయి. ఇంకా సరే తర్వాత లాస్ట్లో అన్నీ తోముకుందామని చెప్పి పక్కన పెట్టేసినాం. ఇంకా బిర్యానీ చేసుకున్న తర్వాత ఇది వచ్చేసి కేఎఫ్సి ఫ్రైడ్ చికెన్ అనమాట. యాక్చువల్గా లాస్ట్ వీక్ కూడా నేను మేము ఇది చేసేసుకున్నాం అనమాట ఇంట్లో ఫ్రైడ్ చికెన్. ఈ మధ్య ఏంటో తెలియదు కానీ నోటిఫికేషన్స్ రావడమో ఏంటో కేఎఫ్సి వాళ్ళవి, లేకపోతే ఇన్స్టాగ్రామ్లో రీళ్ళు చూస్తూ ఉన్నప్పుడు మనకి ఆఫర్ ఉంది కేఎఫ్సి మీద fifty percent offer, forty percent offer, bucket అవన్నీ చూసేపాటికి తినాలి తినాలి అనిపిస్తుండే. బట్ నాకెందుకు అంత ప్రైస్ చూసాక తినాలా అని డ్రాప్ అయ్యి అని తినకుండా ఆర్డర్ చేయకుండా డ్రాప్ అయిపోతుంటాం. సో అందుకని చెప్పి ఇంక ఇలా అయితే కాదు అని చెప్పి లాస్ట్ వీక్ కూడా కేఎఫ్సి ఇంట్లో చేసేసుకున్నాం అనమాట. బాగుండే టేస్ట్ చాలా బాగా కుదిరింది. సో ఈసారి కూడా చేసుకుందాము ఇంట్లో అని చెప్పేసి ఎలాగో చికెన్ చేసుకున్నాం కదా, స్నాక్స్ లాగా ఉండిద్ది, ఎలాగో బిర్యానీ అయితే ఉంది అని చెప్పేసి ఈసారి అయితే స్నాక్స్ లాగా చేసుకుందాం అని చెప్పి ఈవినింగ్ టైంలో ఇలా స్నాక్స్ అయితే చేసుకున్నాం. పర్ఫెక్ట్ టేస్ట్ ఉండే, చాలా చాలా బాగా కుదిరిండే అనమాట. అది లాస్ట్ టైం చేసినప్పుడు టమాటా కచప్ లేకుండే అన్న సైడ్కి నంచుకోవడానికి, బట్ ఈసారి మాత్రం టమాటా కచప్ కూడా యాడ్ అయిందనమాట నంచుకోవడానికి. బట్ నాకైతే కొంచెం ఎక్కువ నంచుకుంటే చికెన్ తిన్న ఫ్లేవర్ పోయిద్ది అనమాట. మెత్తడి పీసెస్ అయితే మాత్రం కొంచెం ఎక్కువ నంచేసుకోవచ్చు, ఎందుకంటే మెత్తడి ముక్క ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో తినలేము. సో నా నేను ఎక్కువ క్వాంటిటీలో ఎక్కువ తినలేము అనమాట. చిన్న చిన్న పీసెస్లా ఉండి నగ్గెట్స్లా ఉంటే తినేయచ్చు ఈజీగా. కాకపోతే కొంచెం లావు పీసెస్ ఉన్నప్పుడు ఏంటంటే ఇలా పక్కన నంచుకోవడానికి ఉంటే ఈజీగా తినేయచ్చు అనిపించింది. బట్ నేనైతే చాలా చాలా ఇష్టంగా తిన్నాను అనమాట. మా ఇంట్లో మా బుడ్డి బాబు కూడా మరీ మరి పోటీ పడి మరీ తినేసే అంత ఇష్టంగా ఉందన్నమాట. అంటే స్పైసీగా చేయలేదు, అందువల్ల ఇష్టంగా తింటున్నారనమాట ఇద్దరు. ఇంకా మా బుడ్డి బాబుని పక్కన పెట్టుకొని తింటూ ఉన్నా ఈ గ్యాప్లో ఇంకా నేనైతే ఏంటది పన్నీర్ ఉంటుంది కదా, పన్నీర్తో కూడా ఇవి స్నాక్స్ చేసుకున్నాం. సో అవి కొంచెం పక్కన పెట్టామన్నమాట, ఎలా ఉంటాయి ఏంటి ఫస్ట్ టైం చేస్తుండే పన్నీర్తో పేలుతాయా ఏంటని. ఈ డీప్ ఫ్రైడ్ ఐటమ్స్ చేసిన ప్రతిసారి ఒక టెన్షన్ అయితే ఉంటుంది బ్రెయిన్లో, అది పేలుతుందా ఏంటి అని. ఎందుకంటే నాకు టూ త్రీ టైమ్స్ ఎక్స్పీరియన్స్ అయిందనమాట. ఒకసారి ఏమో బోండా చేసేటప్పుడు, ఇంకొకసారి ఏమో గులాబ్ జామ్ చేసేటప్పుడు, ఇంకొకసారి ఏదో బఠానీ బఠానీ ఫ్రై చేద్దాము, గ్రీన్ కలర్ బఠానీ ఉంటాయి కదా అవి. ఈ త్రీ ఐటమ్స్ చేసినప్పుడు మాత్రం నాకు అలా అది ఎక్స్పీరియన్స్ అయ్యింది. ఆయిల్ టపా టపా ఇది దివాళీ టపాకాయలు పేలుతాయి కదా అలా అయిపోయింది. సో అప్పటి నుంచి నాకు ఇంకా ఆ భయానికి ఎప్పుడు డీప్ ఫ్రైడ్ ఐటమ్ చేసినా చాలా చాలా భయం అవుతుంది అనమాట. ఎక్కడ పేలుతాయో ఎక్కడ ఏమైనా అయిద్ది మన టెన్షన్ అవుతుంది. అందుకే ఏదైనా గిన్నె లాంటిది ఏదైనా మూత లాంటిది ఉంటుంది కదా అది అడ్డం పెట్టుకొనే చేస్తాను అనమాట మ్యాక్సిమం. కొంచెం మా డీప్ ఫ్రైడ్ ఐటమ్ చేసినప్పుడు మ్యాక్సిమం చేసేది చాలా తక్కువ, డీప్ ఫ్రైడ్ ఐటమ్స్ చాలా తక్కువగా చేస్తుంటా. సో ఈవినింగ్ స్నాక్స్ టైంలోకే ఎక్కువ అనమాట మ్యాక్సిమం. బ్రేక్ఫాస్ట్ కానీ మ్యాక్సిమం ఆయిల్ లేకుండానే చూస్తాను అనమాట. ఎప్పుడు ఒకసారి పూరి, బోండా, లేకపోతే గారెలు, వడలు ఇలాంటివి చేసుకున్నప్పుడు కొంచెం ఆయిల్ తీసుకుంటుంది. కానీ రిమైనింగ్ టైంలో ఇంకా మ్యాక్సిమం ఆయిల్ లేకుండా చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను అనమాట. ఆయిల్ లేని బ్రేక్ఫాస్ట్లు ప్రిఫర్ చేస్తూ ఉంటా. సో ఎందుకంటే మెయిన్ రీజన్ అది పేలుతాయి ఉన్న భయానికి. <laughs> నెక్స్ట్ రీజన్ వచ్చేసి ఆయిల్ ఎక్కువ కన్ తీసుకోవడం అంత మంచిది కాదు కాబట్టి అది అదో సెకండ్ రీజన్ అనమాట. సో మొత్తం అయితే నేను ఇంకా చికెన్ పీస్ తింటుంటే మా చిన్ని బాబు అయితే పన్నీర్ పీస్ ఉంటుంది అది తీసుకొని తింటున్నాడు. ఇంకా చిన్నపిల్లలకి నాకైతే మా బుడ్డిగాడికి నాన్ వెజ్ తెచ్చినప్పుడు అయితే కొంచెం టెన్షన్ అయ్యే విషయం ఏంటంటే చా ఎక్కడ గొంతులో వేసేసుకుంటాడేమో, డైరెక్ట్గా నోట్లో పెట్టేసుకుంటాడేమో, కొంచెం చిన్న చిన్న పీస్ కొరుక్కోకుండా అయితే టెన్షన్ అవుతూ ఉంటుంది. బట్ పక్కనే ఉన్నప్పుడే ఇస్తాను అనమాట మ్యాక్సిమం. ఎలాంటివి కొంచెం చూసుకుంటాను అనుకున్నప్పుడే ఇస్తాను, లేదు అని అంటే గొంతులో పడిపోతాయి కదా, అదొక కొంచెం టెన్షన్ అవుతూ ఉంటుంది అనమాట. నేనైతే ఇక్కడ లెగ్ పీస్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసి తింటున్నా. ఇది ఇంకా మా పెద్దోడు చూసుంటే మాత్రం అసలు లాక్కునేవాడు అనమాట నా దగ్గర నుంచి. అదేంటో తెలియదు, వాడికి కూడా చాలా ఇష్టము ఇట్లా snack items, especially rice, chicken biryani వీటి మీద కంపేర్ చేస్తే స్నాక్ ఐటమ్స్ చాలా ఇష్టంగా తింటాడనమాట. మామూలుగా ఈ రెగ్యులర్గా అడిగే స్నాక్ ఐటమ్స్ ఎక్కువ అడుగుతూ ఉంటాడు. ఎస్పెషల్లీ ఇంక నాన్ వెజ్కి వచ్చేసరికి ఇలాంటి కేఎఫ్సీ కానీ ఫ్రై చేసినవి, మంచూ చికెన్ మంచూరియా ఇలాంటివి చాలా బాగా ఇష్టంగా తింటూ ఉంటే నేనైతే ఇంకా లెగ్ పీస్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేసి తింటున్నా. ఇంకా ఇందట అందులో ఏంటంటే ఇది బాగా వేడిగా ఉందన్నమాట చికెన్ పీస్, లోపల ఇంకా ముక్క ఉంటుంది కదా మెత్తటి పీస్, అది ఇంకా వేడిగా ఉండే. సో అందుకని స్లోగా తింటున్నా. అదే చల్లగా అయిపోయింది కొంచెం ఈజీగా ఫాస్ట్గా తినేయచ్చు అనమాట.
ప్రీవియస్ వన్ ఇయర్ బ్యాక్ ఏమో కేఎఫ్సీ ఆర్డర్ ఇచ్చిండే మేము. ఆర్డర్ ఇచ్చినప్పుడు ఏంటంటే అది ఇంటికి వచ్చే పాటికా లేకపోతే డిస్టెన్స్ వల్లనే ఏంటో కానీ చల్లగా అయిపోయింది, అంత టేస్ట్ అనిపించలేదు అనమాట. అదే మనం వెళ్ళి టేక్ అవేకి వెళ్ళి తెచ్చుకున్నప్పుడు కొంచెం వేడిగా ఉంటుంది కదా, టేస్ట్ ఉంటుంది. నాకెందుకో కేఎఫ్సీ కొంచెం వేడివేడిగా హాట్గా ఉన్నప్పుడు తింటేనే కొంచెం మంచిగా అనిపించింది, అంటే టేస్ట్ కొంచెం బాగున్నట్టు అనిపించింది అనమాట. చల్లగా అయిపోయినప్పుడు అంత టేస్టీగా అయితే అనిపించకుండే. సో ఏదేమైనా ఎప్పుడైనా వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటున్నాం, బట్ ఈ మ్యాక్సిమం అయితే ఇంట్లోనే చేసేసుకుని తినేస్తున్నాం అనమాట. ఏదైతే ఏంటి తినడం కావాలి, ఇంట్లో తినడమా బయటకు వెళ్ళడమా. ఈ మధ్య ఏంటంటే ఇంకా బయట వీడియోస్ రీల్స్ ఇవి చూడడం వల్లనే ఏంటో బయట ఫుడ్ తినాలి అంటే టెన్షన్ అయిపోతుంది అనమాట. ఆ వీడియోస్లో చూపిస్తూ ఉంటే అరే తిందామా వద్దా, ఇది హెల్తీగా అయినా కాదా, బయట ఫుడ్ మ్యాక్సిమం హెల్తీ కాదు, బట్ క్లీన్గా చేశారా లేదా అని ఒక టెన్షన్స్ క్వశ్చన్ ఉంటాయి కదా, అవన్నీ బ్రెయిన్లో తిరుగుతూ ఉన్నాయి అనమాట. ఈవెన్ ఆర్డర్ ఇద్దామన్నా అదే భయం వేస్తుంటుంది, ఏంటి ఏమై తినొచ్చా తినకూడదా, మళ్ళీ ఏమైనా అయిద్దా అనేసి. మేబీ న్యూస్ ఎక్కువ చూడడం వల్లనో లేకపోతే ఫోన్ ఎక్కువ చూడడం వల్లనో దేని వల్లనో తెలియదు కానీ బయట ఫుడ్ ఆర్డర్ ఇద్దాము తెచ్చుకుందాము బయటికి వెళ్ళి తిందాము అంటే కొంచెం అయితే టెన్షన్ అయిపోతూ ఉందన్నమాట. దానివల్ల కూడా మ్యాక్సిమం అయితే ఇంట్లోనే చేయడానికి అయితే ప్రిఫర్ చేస్తూ ఉన్నా. అదొక రీజన్ ఒకటి హెల్త్ దాని గురించి, ఇంకొక రీజన్ బడ్జెట్. మనం ఏదైనా సరే బయట ఫుడ్ ఆర్డర్ చేసుకుందాం అనుకుంటే మాత్రం చాలా బడ్జెట్ అవుతుంది. దాని ప్లేస్లో ఇంట్లోనే చేసేసుకుంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఇష్టంగా కడుపు నిండా తినేయచ్చు అని నా ఫీలింగ్ అనమాట. అదొకటి అనమాట సెకండ్ రీజన్ వచ్చేసి. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే వీడియో. యాక్చువల్గా చెట్టుకి సీతాఫల కాయలు ఇప్పుడే వస్తున్నాయి అనమాట. మా ఇంట్లో ఉన్న చెట్టుకి ఫస్ట్ టైం అనమాట కాయలు రావడము. లాస్ట్ ఇయర్ ఎలాగో మేము ఇక్కడ లేం కాబట్టి వచ్చాయో లేదో నాకైతే అంత ఐడియా తెలీదు, వచ్చినాయో లేదో, కానీ ఈసారి మాత్రం ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతూ ఉన్నాయి. ఇది ఫస్ట్ అనమాట వచ్చింది. సో అంత ఎక్కువ పండలేకుండా తెలియదు అనమాట. కళ్ళు తెరిచిందని తెంపేసినాము కానీ అంత ఎక్కువ పండలేదు. సో సరే అని చెప్పి తెంపి పక్కన పెట్టి ఇంకా తినేసినాం అనమాట. అది లైట్గా పండుండే, మరీ ఎక్కువ పండలేదనమాట. సో తినేసి తర్వాత ఇది వచ్చేసి మా పెద్దోడు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్నాక్స్ తింటూ ఉన్నాడు, ఫుల్ ఇష్టంగా అనమాట. ఎన్నిసార్లు చెప్పాడో చాలా బాగుంది మమ్మీ, చాలా బాగుంది, చాలా నచ్చిందని. మా పెద్దోడికి ఏమైనా నచ్చింది అంటే ఇంకా ఉన్నాయా, ఎక్స్ట్రా ఉన్నాయా, ఉంటే మా నెక్స్ట్ డే మార్నింగ్కి స్నాక్స్ కావాలి అడుగుతాడనమాట. సో మ్యాక్సిమం ఎప్పుడు చేసినా కొంచెం క్వాంటిటీ చికెన్ అయితే మా పెద్దోడి వరకు తీసి పక్కన పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే ఏమైనా స్నాక్స్ చేసి స్నాక్ లాగా మార్నింగ్ చేసి పెట్టేయచ్చు బాక్స్లో అన్నట్టు. బట్ ఈసారి అయితే మిగలకుండే చికెను, లేకపోతే ఎర్లీ మార్నింగ్ మళ్ళీ మార్నింగ్ బాక్స్లో స్నాక్స్ చేసి పెట్టేదాన్ని. బట్ ఈసారి మాత్రం అయిపోయిందనమాట. కొంచెం టేస్ట్ బాగుంది, అట్ the same time తినాలి అనిపిస్తుంది. వెదర్ కూడా అలాగే ఉందన్నమాట, చల్ల చల్లగా వెజ్ కర్రీస్ తినాలి అనిపించకుండా. సో that ఈ రోజు ఏం లేకుండే, కానీ మా పిల్లలు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేసి.